Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. ప్రభు ఘనమైన నామమున మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఒక ఆరాధన గీతం పాడుకుందాం. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. మహోన్నతుడా నీ నామమును, మహోన్నతుడా నీ నామమును స్తుతించుటయే బహుమంచిది, స్తుతించుటయే బహుమంచిది. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. తొంభై రెండవ కీర్తన ఒకటి రెండు వచనాలు. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగాన్ని దేవుడు మన ఆత్మీయ ఎదుగుదల నిమిత్తమై దీవించి ఆశీర్వదించునుగాక. ఈ కీర్తన విశ్రాంతి దినమునకు తగిన కీర్తన. వారం రోజుల్లో ఒకరోజు ప్రజలంతా తమ దైనందిన కార్యక్రమాలను మానివేసి దేవుని ఆరాధించడం, వారి ప్రేమను వారి భక్తిని ప్రకటించడం ద్వారా దేవుడు సంతోషిస్తాడని భావిస్తూ వ్రాసినటువంటి ఈ కీర్తన.
యెహోవాను స్తుతించుట మంచిది అని కీర్తనకారుడు మొట్టమొదటి వాక్యంలోనే తెలియజేస్తూ వచ్చాడు. ఈ లోకంలో మంచిది ఏదైనా ఉందంటే అది కేవలం దేవుని ఆరాధించుట మాత్రమే, కేవలం దేవుని స్తుతించుట మాత్రమే. అంతకు మిక్కిలి ఈ లోకంలో వేరొకటి మంచిది లేనే లేదని కీర్తనకారుని యొక్క ఉద్దేశం. ఇది సరి అయినదే. కనుక మనము ఈ ఉదయకాలమున దేవుణ్ణి స్తుతించాలి అనేటువంటి ప్రేరణ పొందుదుముగాక. ఆయన పట్ల మనము ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండడం చాలా ప్రాముఖ్యం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగు ఆరులో ప్రతి విషయంలోనూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని, కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగు రెండులో ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని, తిమోతికు రాసిన మొదటి పత్రిక రెండు ఒకటిలో అందరి కొరకు విజ్ఞాపన ప్రార్థనలు చేస్తూ మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలని లేఖనాలు వివరిస్తూ ఉన్నాయి. వీటన్నిటి యొక్క భావం ఏమిటంటే మనం ఎల్లప్పుడూ ప్రతి విషయంలో దేవునికి మనము కృతజ్ఞతలు చెల్లించే బిడలంగా ఉండాలనేదే ఇక్కడ మనకు దేవుడు తెలియజేసినటువంటి సందేశం. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మంచిది. స్తుతించుట అనగా హల్లెలూయా అని అర్థం కదా. కీర్తనలో ఎన్నో అధ్యాయాల్లో మొట్టమొదటి వచనాలు యెహోవాను స్తుతించుట మంచిది అనే విషయాన్ని తెలియజేస్తున్నట్లుగానే ప్రకటన గ్రంథంలో కూడా పంతొమ్మిదో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో మనం చూస్తాం, దేవుని స్తుతించుడి అని, ప్రభువుని స్తుతించుడి అని. దీనికి ఫుట్ నోట్లో ఏం రాయబడిందంటే హెబ్రీ భాషలో హల్లెలూయా అని వ్రాయబడి ఉంది. కాబట్టి హల్లెలూయా అనగా దేవుని స్తుతించుట. ఎవరైతే దేవుని స్తుతిస్తారో, ఎవరైతే దేవుని నిత్యం ఆరాధిస్తారో వారు వారి జీవితంలో హల్లెలూయా అనే పదాన్ని సంపూర్ణం చేసుకుంటూ ఉంటారు. కేవలం హల్లెలూయా అని చెప్తే సరిపోదు. దేవుడు మన జీవితంలో చేసినటువంటి మేళ్ళన్నింటిని బట్టి దేవునికి మనం ఎల్లప్పుడూ స్తుతులు స్తోత్రాలు చెల్లించే వారంగా ఉండాలి. అవును తండ్రి, నీవు నా పట్ల, నా జీవితంలో, నా కుటుంబం విషయంలో, మా దేశం విషయంలో, ప్రపంచ విషయంలో మీరు చేస్తున్నటువంటి మేళ్ళన్నిటికీ నేను స్తుతులు చెల్లిస్తున్నాయా, నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా అనడమే హల్లెలూయా అనే భావం. కనుక మనం హల్లెలూయా అని చెప్తూనే దేవుణ్ణి మన మనస్సులో కృతజ్ఞతాపూర్వకమైనటువంటి భావాయుక్తమైనటువంటి పదాలతో పొందిక చేసుకొని దేవుని ఆరాధించాలి. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి ప్రభు దినం. మనమందరం మందిరాలకు వెళ్ళి దేవుని ఆరాధించాల్సినటువంటి సమయం కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, దేవుడు మనకు ఈ రోజును ఒక మంచి రోజుగా లేదా ఒక గిఫ్ట్గా, ధన్యకరమైనటువంటి రోజుగా మనకి ఇచ్చాడు. కనుక మనం ఇళ్లలో ఉండొద్దు, గృహాల్లో ఉండి ఎంజాయ్ చేయొద్దు, వేగిరపడాలి, మందిరాలకు వెళ్ళాలి. మీ పట్ల, మీ కుటుంబాల పట్ల దేవుడు చేసిన మేళ్ళన్నింటిని ఒకసారి జ్ఞాపకం చేసుకొని దేవునికి స్తుతించడం మంచిది. అదే హల్లెలూయాకు సంపూర్ణమైన భావం. అలాగా మనమందరం ఈ దినం దేవుని సన్నిధిలో దేవుని స్తుతించడానికి ప్రేరణ దయచేయునుగాక. అట్టి సమయం దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవు మా జీవితంలో ఇచ్చిన మరొక ప్రభు దినాన్ని బట్టి వందనాలు. మేమందరం నీ సన్నిధికి వెళ్ళి నిన్ను స్తుతించుట మంచిది. ఆ మాట మేము మనసులో ఉంచుకొని మా జీవితంలో మీరు చేసిన మేళ్ళన్నింటిని తలపోసుకుంటూ నిన్ను స్తుతించాల్సినటువంటి వారమే ఉన్నాం కనుక అట్టి తరుణం మాకు అనుగ్రహిస్తున్నందుకే వందనాలు. ఈ దినాన్ని మీరు మాకు ఇచ్చినందుకే స్తోత్రం. ఈ దినమంతా నీ కృపలు మమ్మల్ని భద్రపరిచి నీ కొరకు నిలబెట్టుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.